నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad. Address mention చేసినండి. Kothapet Victoria Memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుందండి. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీకు అందరికీ తెలిసిన విషయమే అండి. మన దగ్గర పర్చేజ్ చేసుకున్న అందరికీ ఐడియా ఉంటుందండి హోల్సేల్ షాప్ అని. బెస్ట్ ప్రైస్ తోటి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. మన దగ్గర డైలీ వేర్ కాటన్ శారీస్ దగ్గర సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్, అలాగే హ్యాండ్లూమ్ శారీస్, గద్వాలు, Venkatagiri, different handloom saris, fancy, Banaras, Kanchipattu, Mangalagiri pattu, katan పట్టు, different fabrics, all varieties available ఉంటాయండి. ఒకసారి షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో మంచి బ్యూటిఫుల్ ఐటమ్ చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఎలాగో మనకి మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి మంచి ఫ్యాన్సీ శారీస్, కొంచెం పెద్దవాళ్ళకి హ్యాండ్లూమ్ శారీస్, అన్ని వెరైటీస్ ఉంటాయండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఈరోజు చక్కటి శారీస్ చూస్తున్నామండి. ప్యూర్ mangalagiri pattu sarees అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. చాలా న్యూ కలెక్షన్స్ వచ్చిందండి. మనం లాస్ట్ టూ వీడియోస్ కూడా చేసామండి mangalagiri pattu sarees. మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మనందరికీ వెరీ వెరీ thanks అండి. ఇంకా న్యూ క్రియేషన్ చేసి కొంచెం కలర్ కాంబినేషన్స్ కొద్దిగా యాడ్ చేసి ఆ కలర్స్ చాలా బాగున్నాయండి. అన్ని డిఫరెంట్గా కలర్ కాంబినేషన్ ఓపెన్ చేస్తే క్లియర్గా మీకు మెన్షన్ చేస్తానంటే కలర్ కాంబినేషన్ ప్రైస్ డిఫరెంట్గా ఉంటాయి. అవి ఎలా ఉన్నాయో mangalagiri pattu sarees చూసేద్దాం. మంచి కరెక్ట్ చెప్పింది కాబట్టి మంచి పర్ఫెక్ట్ మెరూన్ కలర్ వస్తుంది with lemon yellow colour combination, contrast just piping border తీసుకున్నామండి. కింద border just piping one inch border. బార్డర్లో వచ్చేసరికి ఒక స్కర్ట్ బార్డర్ స్టైల్ తీసుకున్నామండి. ఈ స్కర్ట్ బార్డర్లో కూడా బార్డర్లో మనకి చెక్స్ తీసుకుంటూ ఆ చెక్స్లో కూడా చక్కటి ఫ్లవర్ బంచెస్ తీసుకున్నాం. శారీ ఇలా ఉంటుంది. మిడిల్ పార్ట్లో శారీ మొత్తం బుట్టీస్ వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ అండి. mangalagiri pattu sarees మనం చూస్తున్నాం. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. క్లియర్గా ప్రతి చీర ఇలాగే ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనం ఎక్కడ త్రూఅవుట్ వరల్డ్ ఎక్కడికైనా పంపిస్తామండి. ఈ శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, only four thousand three hundred rupees, నాలుగు వేల మూడు వందల రూపాయలు అండి. న్యూ క్రియేషన్ అంటే చాలా బాగుంటుంది. మన ఫంక్షన్స్ వాడుకునే ఒక కంచి పట్టు శారీకి ఏమాత్రం తీసిపోదండి. అంత మంచి ఫ్యాబ్రిక్, చాలా గ్రాండ్గా ఉంటుంది. Main fabric light weight fabric. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, కలర్ చాలా చక్కటి కలర్స్ ఉన్నాయి. అన్నీ క్లియర్గా చూస్తామండి. మరొక కలర్ చక్కటి బ్రింజాల్ కలర్, చాలా బాగుంది చూడండి. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి డిజైన్.
సరే మొత్తం బార్డర్లో మనకు ఇట్లా స్కర్ట్ బార్డర్ లాగా తీసుకున్నాం. పళ్ళు వచ్చేసరికి contrast lemon yellow colour combination పళ్ళు తీసుకున్నాం. బ్లౌజ్ చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ పీస్. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే, చాలా నీట్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. Sari cost four thousand three hundred rupees అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మనం చూస్తున్నాం, mangalagiri pattu. మరొక కలర్, ఏ కలర్కి ఆ కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, అంత మంచి పర్ఫెక్ట్ ఉన్నాయి. చక్కటి మస్టర్డ్ కలర్ అండి. మిడిల్ పార్ట్ ఇట్లా మనం ఒక గొలుసు డిజైన్ లాగా మనం స్ట్రైప్స్ లాగా తీసుకున్నాం. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. Four thousand three hundred rupees అండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇట్లా ఓపెన్ చేయగానే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చూడండి ఎంత బాగుందో. ఇది బుట్టి స్టైల్ వస్తుందండి. మిడిల్లో శారీ మొత్తం జరీ బుట్టి వచ్చి స్కర్ట్ బార్డర్ స్టైల్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ పీస్.
ఇది కూడా ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి?
Four thousand three hundred madam, three hundred, నాలుగు వేల మూడు వందల రూపాయలు.
Three hundred. Okay okay
అందులో మనం కలర్స్ డిజైన్స్ మనం చూస్తున్నాం డిఫరెంట్గా. ఇది చూడండి పెసర గ్రీన్ కలర్.
okay okay
అంటే కొంతమంది ఇట్లా చెక్స్ ఇష్టపడే వాళ్ళు కొంచెం బుట్టి స్టైల్ కొంచెం ఇష్టపడతారు కాబట్టి అట్లా బుట్టి క్రియేషన్ చేయించాము, ఇలాగ చెక్స్ కూడా చేయించామండి. ప్రైస్ మటుకు ఒకటే price, only four thousand three hundred rupees, నాలుగు వేల మూడు వందల రూపాయలు.
okay
పళ్ళు పెసర green with maroon colour combination, blouse ఇది బ్లౌజ్ పీస్.
ఓకే.
చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. ఒక కలర్కి ఒక కలర్ చాలా డిఫరెంట్గా చూస్తున్నామండి. మరొక కలర్ మెరూన్ కలర్ అండి. ఎంత బాగుంది చూడండి సారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది సారీ, చాలా బాగుంది సారీ. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ చక్కటి contrast lemon yellow colour combination తోటి blouse piece. Only four thousand three hundred rupees అండి. బెస్ట్ ప్రైస్, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ కానండి, ఎందుకంటే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్లో పర్ఫెక్ట్గా మనం చేపిస్తామండి. ఈవెన్ గద్వాల్ శారీస్ కానివ్వండి, ఈవెన్ pattu sarees కానివ్వండి, ఇట్లా mangalagiri pattu, different fabrics, handloom, any sari perfect quality ఉంటుందండి మన దగ్గర. డైరెక్ట్ మనం వీవర్స్ తోటి మనం అప్రోచ్ చేయి మనం చేపిస్తాం కాబట్టి అంత బెస్ట్ క్వాలిటీ మనం చేపిస్తామండి. స్నఫ్ కలర్ అండి, మనం కాఫీ పొడి కలర్ అంటాం కదా, ఆ కలర్ వస్తుంది. చాలా బాగుంది శారీ చూడండి.
సరే చూడండి, ఈ వర్క్ చూడండి, లాస్ట్ మన కటింగ్ వరకు చూడండి కంటిన్యూగా ఇదే డిస్టెన్స్ ఉంటుందండి. జీ జరీ బుట్టీస్ అనేది కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం ఒక త్రీ మీటర్స్ వరకు జరీ బుట్టీస్ దగ్గర చేసి మళ్ళీ శారీ రాంగ్ రాను చాలా లాంగ్ డిస్టెన్స్లో వస్తుంది. అలా కాకుండా మన శారీ వేర్ చేస్తే ఇదే డిస్టెన్స్ కనిపిస్తుంది శారీ మొత్తం. ఇదిగోండి, ఇది లాస్ట్ కట్ చూడండి, ఇదే ప్లేన్ జస్ట్ చూడండి, ఇదే ప్లేన్ కంటిన్యూ ఫుల్ బుట్టి ఉంటుందండి శారీ మొత్తం ఉంటుంది బుట్టి చూడండి. ఇంత ఈ బుట్టి మీరు అబ్జర్వేషన్ చేస్తే శారీ మొత్తం చూడండి ఇదే డిస్టెన్స్ ఉంటుంది complete. Four thousand three hundred rupees అండి. మరొక కలర్ చూస్తాం ఇందులో, Lemon yellow with green colour combination, చక్కగా ఉందండి శారీ. ఇది బ్లౌజ్
భలే ఉందండి ఈ కలర్ కాంబినేషన్.
సూపర్ ఉంది మేడం. ప్రతి చీర కలర్ కాంబినేషన్ కొంచెం క్రియేషన్ తోటి చేపించానండి. మెయిన్ ఇంత మనకు బ్రైట్నెస్ ఇంత క్లారిటీ రావడం అంటే మెయిన్ కలర్ డైయింగ్ పర్ఫెక్ట్గా చేపించామండి. డబుల్ డైయింగ్ అని కొంచెం కాస్ట్లీ డైయింగ్ చేపించామండి. ఎందుకంటే మంగళగిరి పట్టులో కొంచెం కొంచెం క్రియేషన్ ఉంటే బాగుంటుందని చెప్పి కొంచెం క్లాత్ కూడా షైనింగ్ ఉంటుందండి. ఒక పట్టు చీరలాగా మనకి ఎలా ఉంటుందో అంతటి లుక్ ఉంటుంది. పట్టు చీరకి ఏమాత్రం తీసిపోదండి సారీ, అంత మంచి ఫ్యాబ్రిక్ అండి ఇది. Lemon yellow with green colour combination. మరొక colour royal blue with lemon yellow colour combination. చూడండి, చూస్తుంటే చూడాలనిపిస్తుందండి కలర్ కాంబినేషన్ అంత బాగున్నాయి.
ప్రతి కలర్ కూడా స్- చాలా సూపర్బ్గా ఉంది.
ప్రతి కలర్ బాగుంది. ప్రైస్ కూడా అందరికీ అందుబాటు ప్రైస్లో, తక్కువ ప్రైస్లో మనం ఇస్తున్నామండి. మంచి ఫ్యాబ్రిక్ అది. మనం మ్యారేజ్కి అట్లా మన ఫంక్షన్స్ వాడినా కూడా చీర లుకింగ్ చాలా చక్కగా ఉంటుంది. ఈ ప్రైస్లో ఇది లాస్ట్ కలర్ అండి. ఇది హ్యాండ్ మనం లూమ్స్ పైన ఇదే హోల్డింగ్ వస్తుందండి. ఇది ఇట్లా హోల్డింగ్స్ వస్తుంది. మళ్ళీ మనం వేరే హోల్డింగ్ కావాలంటే చేయిస్తాము. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ హోల్డింగ్ అండి. ఇది bottle green with lemon yellow colour combination. ఎంత బాగుంది చూడండి పీస్. ఇది పళ్ళు వస్తుంది, ఇది blouse. Four thousand three hundred rupees అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు mangalagiri pattu sarees మనం చూస్తున్నాం. మరొక డిఫరెంట్ డిజైన్ ఉంటుందండి ఈ పట్టులోనే. ఆ ఐటమ్ చూసేస్తాం. చూస్తున్నామండి మంగళగిరి పట్టులోనే శారీ మంచి పిస్తా గ్రీన్ షేడ్ అండి. చాలా బాగుందండి శారీ కలర్ అయితే. ఇది మన కంచి బార్డర్ స్టైల్ తీసుకున్నామండి. ఒక ఒక ఫైవ్ ఇంచెస్ ఒక టెంపుల్ డిజైన్ లాగా తీసుకున్నాం. పై భాగాన ఒక త్రీ ఇంచెస్ మంచి చక్కటి పీకాక్ డిజైన్ తోటి ఒక టూ స్టెప్స్ లాగా విత్ కంచి బార్డర్ స్టైల్ తీసుకున్నాం. శారీ మొత్తం మనకు ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ఈ ప్లెయిన్ కాన్సెప్ట్లో చిన్న చిన్న డోరియా కూడా వస్తుంది. మంగళగిరిలో కాన్సెప్ట్ చిన్న డోరియా కూడా వస్తుంది. శారీ మనం వేర్ చేసినప్పుడు చాలా చక్కగా నీట్గా కనిపిస్తుందండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, చక్కటి బచ్చల పండు కలర్ అండి. ఎంత బాగుంటుంది కలర్ అయితే.
ఇది పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా మంచి క్లాసికల్గా డిగ్నిఫైడ్గా ఉంటుందండి, రాయల్టీగా ఉంటుందండి కలర్ కాంబినేషన్. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ కాబట్టి. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, only three thousand two hundred rupees, మూడు వేల రెండు వందల రూపాయలు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చక్కటి కలర్స్ ఉన్నాయండి. అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి కలర్ కాంబినేషన్ మీకు క్లియర్గా మెన్షన్ చేస్తానండి. ఇది sari colour, three thousand two hundred rupees. Contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మరొక కలర్ మంచి నెమలి పింఛన్ కలర్ అండి, చాలా బాగుంది సార్ అయితే. ఇది బార్డర్ అయితే మనకు కాంట్రాస్ట్ తీసుకున్నామండి. ఇట్లా కాంట్రాస్ట్ జస్ట్ ఒక one inches red colour combination contrast తీసుకున్నాం విత్ సిల్వర్ జరీ. మిడిల్ పార్ట్లో ప్లెయిన్ కాన్సెప్ట్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ చూడండి, శారీకి కలర్ బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉంది శారీ అయితే. Sari cost three thousand two hundred rupees అండి, మూడు వేల రెండు వందల రూపాయలు. ఎంత బాగుందండి శారీ, సూపర్ ఉందండి. నెమలి పింఛన్ కలర్ ఇది చాలా బాగుంది. మరొక కలర్ చక్కటి స్నఫ్ కలర్ అండి, snuff with parrot green colour combination. Blouse, sari blouse three thousand two hundred rupees. మీకు నచ్చిన కలరు నచ్చిన డిజైన్ ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ కలరు సేమ్ డిజైన్ మీకు డిస్పాచ్ చేస్తామండి. మరొక కలర్ మంచి పీచ్ కలర్ అండి, పీచ్ పింక్ అంటే కొంచెం షేడ్ డిఫరెంట్ షేడ్ వస్తుంది. సిల్వర్ జరీ బార్డర్, రోమా గ్రీన్ పళ్ళు కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్ పీస్. మనం అబ్జర్వేషన్ చేస్తే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఉంటుంది చూడండి. ఇది కంప్లీట్గా సేమ్ ఈ బార్డర్స్ ఒకటే బార్డర్స్ ఉండవండి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఎందుకు హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ కాబట్టి ఒక్క డిజైన్ ఒక్క లూమ్కే తయారు చేపిస్తామండి, సెకండ్ లూమ్ ఉండదు. అందుకని మనకు డిఫరెన్స్ బార్డర్స్ కూడా డిఫరెంట్గా కనిపిస్తాయి. ఇందులో అయితే three thousand two hundred rupees. ఇది ఒక డిజైన్ చూడండి, bottle green with red colour combination, super ఉందండి కలర్ అయితే, అందరూ ఇష్టపడతారండి కలర్ అయితే. విత్ కంచి బార్డర్, చిన్న చిన్న పీకాక్ డిజైన్ తీసుకున్నామండి, కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్, శారీకి బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉంది చూడండి sari. Three thousand two hundred rupees.
ఇవి మనం కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ చూసాం కదండి. సేమ్ ప్రైస్, ప్రైస్ సేమ్ ఉంటుంది. ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్, మొత్తం సెల్ఫ్ కలర్ కాంబినేషన్. ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ చెప్తామంటే కొంతమంది లాంగ్ ఫ్రాక్స్కు, హాఫ్ శారీకి అట్లా యూజ్ చేసుకుంటున్నారండి ఈ mangalagiri pattu. అందుకని ఇట్లా ఈ కాన్సెప్ట్ మనం తయారు చేస్తామండి. శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా పిల్లలకి ఇట్లా మనం లాంగ్ ఫ్రాక్స్ కానీ హాఫ్ శారీ కానీ అట్లా యూజ్ చేసుకుంటే శారీ మొత్తం మనకు కంటిన్యూగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకు కాంట్రాస్ట్ సేమ్ కలర్ వచ్చేస్తుంది కాబట్టి శారీ మొత్తం ఆరు మీటర్ ఉంటుంది కాబట్టి ఆరు మీటర్ మొత్తం కంటిన్యూగా మనం యూజ్ చేసుకోవచ్చు, వేస్టేజ్ కాకుండా అట్లా యూజ్ ఉంటుంది.
అంటే బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా సేమ్ కలర్ వస్తాయి.
ఇట్లా ప్లెయిన్ కాన్సెప్ట్ చేపించామండి, self colour combination, three thousand two hundred rupees. ఇందులో ఈ ప్లెయిన్ కాన్సెప్ట్లో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. ఫస్ట్ కలర్ బ్లూ కలర్, ఇది బుట్ట ఉందండి, వేరే చూపిస్తాను. ఇది బుట్ట ఉంది, ఈ బుట్టలో కలర్స్ వేరే ఉన్నాయి, చూపిస్తాను. మళ్ళీ మంచి బ్రింజాల్ కలర్,
ఇది కూడా సెల్ఫే కదా?
సెల్ఫ్ కలర్ కాంబినేషన్,
ఓకే.
ఎక్సలెంట్గా ఉందండి కలర్స్ అయితే. సరే చూడండి ఎంత బ్రైట్నెస్ ఉందో చూడండి. మీరు mangalagiri pattu చూస్తూనే ఉంటారు మీరు కదా, కానీ క్వాలిటీ చూడండి, క్వాలిటీ కానీ జరీ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత క్లాసికల్గా మన శారీ వేర్ చేస్తే ఎంత నీట్గా ఉంటుందని అంత నీట్గా ఉంటుందండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది మనకు క్వాలిటీ. ఇదే మనకు పవర్లూమ్లో చేయించామనుకోండి ఇంత లుక్నెస్, ఇంత గ్రాండ్గా, ఇంత నీట్గా ఉండదండి శారీ అయితే. హ్యాండ్లూమ్కు పవర్లూమ్కు అదే తేడా ఉంటుంది. సేమ్ డిజైన్లో గ్రే కలర్, మంచి డిగ్నిఫైడ్ కలర్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. బ్లాక్ బ్లౌజ్ కానీ రాయల్ బ్లూ కానీ different any colour contrast blouse wear చేసుకుంటే చాలా చక్కగా నీట్గా ఉంటుంది శారీ అయితే, డిగ్నిఫైడ్గా ఉంటుంది. గ్రే కలర్, మరొక కలర్ పిస్తా గ్రీన్ కలర్, చాలా బాగుంది sir. Three thousand two hundred rupees అండి, మూడు వేల రెండు వందల రూపాయలండి. సేమ్ మళ్ళీ దీనిలోనే మళ్ళీ జరీ బుట్ట ఐటమ్ ఉందండి, ఆ బుట్ట ఐటమ్ కూడా కలర్ చార్ట్ చూపించేస్తానండి. మరొక డిజైన్ చూస్తున్నామంటే ఎక్సలెంట్ డిజైన్ అండి, చాలా చక్కగా ఉంటుందండి శారీ అయితే. చక్కటి రాణి పింక్ అండి, ఎంత పర్ఫెక్ట్ కలర్ అంటే చూడండి, ఇట్లా చేపిస్తాను. ఇవ్వండి శారీ చాలా బాగుంటుందండి శారీ అయితే. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి జరీ బుట్ట వస్తుందండి మనకి మధ్యలో. ఇట్లా దగ్గరికి చేపిస్తే మీకు కింద కనిపించకుండా కరెక్ట్ పర్ఫెక్ట్ కలర్ కనిపిస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అనుకోండి. శారీ చూడండి ఎంత బాగుంది శారీ అయితే. ఈ మిడిల్ పార్ట్లో చక్కటి ఒక లీఫ్ డిజైన్ తోటి మనం జరీ బుట్టీస్ తీసుకున్నామండి. శారీ మొత్తం ఫుల్ బుట్టి వస్తుందండి. ఇదే డిస్టెన్స్ మనం మెయింటైన్ చేస్తామండి. With Kanchi border style with peacock design తోటి మనం సిల్వర్ జరీ తోటి తీసుకున్నాం. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. పళ్ళు చక్కగా రిచ్ పళ్ళు అండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అండి ఇది.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి చక్కగా ఒక బార్డర్ వస్తుందండి, మీడియం బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది కదండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. ఈ కలర్ అయితే అందరూ ఇష్టపడతారండి, ప్రతి ఒక్కరికి సెట్ అవుతుంది ఈ కలర్ అయితే, ఎందుకంటే అంత క్లాసికల్గా నీట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, only three thousand six fifty rupees అండి, మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ pattu sarees అండి. క్లాత్ కూడా డబుల్ వార్ప్ క్లాత్ అండి, చక్కగా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో ఒకసారి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ కలర్ అయితే చాలా బాగుందండి శారీ. మరొక కలర్ నెమలి పింఛింగ్ కలర్ అండి, చాలా బాగుంది శారీ చూడండి, ఎంత క్లాసికల్గా ఉంది శారీ. ఇది పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకు ప్లెయిన్ కాన్సెప్ట్. మనం ఈ బ్లౌజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్ యూజ్ చేసినా చాలా చక్కగా సిల్వర్ బ్లౌజ్ కానీ అట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. శారీ కాస్ట్ కూడా best price only three thousand six fifty rupees, మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అండి. కొంచెం ఈ ఓపెన్ చేసి చూపి కొంచెం టైం పడుతుందండి. క్లియర్గా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఏ కలర్ మిస్ కాకుండా చక్కటి కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు మిస్ కాకుండా మీరు నచ్చిన కలర్ చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. పెసర గ్రీన్ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి సారీ. ప్రతి కలర్ బాగుంది చెప్తున్నానండి, మీకు అన్నీ నచ్చుతాయండి కలర్స్, అంత మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా కొంచెం క్రియేషన్ చేపించామండి. ఇది పళ్ళు, బ్లౌజ్ మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అండి. మిడిల్ పార్ట్లో మొత్తం జరీ బుట్టి వస్తుంది శారీ అంతా. ఇది మరొక కలర్ మెరూన్ కలర్ అండి, లీఫ్ డిజైన్ తీసుకున్నాం. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. మా వీడియోకి మీరు ఎంతో సపోర్ట్, మీ సపోర్ట్ ఎంతో అవసరం ఉంటుందండి. మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్ సర్కిల్కి, రిలేషన్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చక్కగా చూసి నచ్చిన కలర్ కాంబినేషన్ చూసి పర్చేజ్ చేసుకుంటారండి. ఎందుకంటే బెస్ట్ ప్రైస్ తోటి క్వాలిటీ, పర్ఫెక్ట్ క్వాలిటీ మనం ఇస్తున్నాం కాబట్టి అంత పర్ఫెక్ట్గా ఉంటుంది క్వాలిటీ. చూడండి శారీ చూడండి ఎంత బాగుందో. Three thousand six fifty rupees, మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. మరొక డిగ్నిఫైడ్ కలర్ అండి, గ్రే కలర్. బ్లౌజ్ మనకు plain blouse with Kanchi border స్టైల్లో మనకు బార్డర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మనకు రన్నింగ్ ఉంటుందండి, మనం ఎంత కావాలో చూసి కట్ చేసుకోవచ్చు. సిక్స్టీ సెంటీమీటర్స్, సెవెంటీయా, వన్ మీటర్ ఎంతైనా కట్ చేసుకోవచ్చు బ్లౌజ్ అయితే మన చాయిస్. ఈ డిజైన్లో లాస్ట్ కలర్ అండి, చక్కటి కలర్, బాటిల్ గ్రీన్ కలర్, ఎంత బాగుంది చూడండి సారీ.
బాటిల్ గ్రీన్ శారీ మొత్తం మిడిల్ పార్ట్లో సిల్వర్ జరీతోటి లీఫ్ డిజైన్ వస్తుంది with Kanchi border. Blouse three thousand six fifty rupees అండి. మరొక ఐటమ్ ఉందండి మంగళగిరి పట్టులోని, ఆ ఐటమ్ కూడా మనం చూద్దామండి ఎలా ఉందో. మరొక డిజైన్ చూస్తున్నామండి, చాలా బాగుందండి. కలర్ అయితే మంచి నెమలి పింఛం కలర్ అండి. కంచి బార్డర్, లెంత్ బార్డర్ తీసుకున్నాము. ఇది శారీ మొత్తం మనం మిడిల్ పార్ట్లో చిన్న డోరియా, మంగళగిరి డోరియా తోటి ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. శారీ మనకు బ్లౌజ్ చూస్తాం, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్. చాలా బాగుంది కానీ కలర్ కాంబినేషన్ అయితే మంచి కంచి బార్డర్ స్టైల్ అండి, కొంచెం లెంత్ బార్డర్ ఉంటుంది. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, only three thousand four hundred rupees, మూడు వేల నాలుగు వందల రూపాయలు. ఇందులో చక్కటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, అన్ని క్లియర్గా ఓపెన్ చేసి కలర్ కాంబినేషన్స్ మీకు చూపిస్తాను. మరొక కలర్ బ్లూ కలర్ అండి, ఆనంద్ బ్లూ కలర్. ఆనంద్ బ్లూకి చక్కటి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది blouse, contrast blouse, three thousand four hundred rupees అండి. ఈ క్వాలిటీ హ్యాండ్లూమ్లో ఈ ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. మనం బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం. డైరెక్ట్ మనం వీవర్స్ తోటి మన స్టాక్ వస్తుంది కాబట్టి ఈ బెస్ట్ ప్రైస్ అనేది మనం ఇవ్వగలుగుతున్నామండి. చాలా బాగుంటుంది. Three thousand four hundred rupees. Lemon yellow with royal blue colour combination. ఇది బ్లౌజ్ పీస్, కాంట్రాస్ట్ బ్లౌజ్, మూడు వేల నాలుగు వందల రూపాయలండి. ఇప్పుడు మనం చూసే డిజైన్ మరొక డిజైన్, మంచి గ్రేయిష్ బ్లూ కలర్ అండి. డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ అయితే, చాలా బాగుంది సరే. ఇది బ్లౌజ్ పీస్. సరే మొత్తం కంచి బార్డర్ స్టైల్లో మనకు బార్డర్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ చూస్తాం కదా, ఇదే కాస్ట్ వస్తుందండి. Three thousand four hundred rupees, మూడు వేల నాలుగు వందల రూపాయలు. మరొక colour lemon yellow colour, lemon yellow with pink colour combination. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్.
త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్షన్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కొరియర్ అవైలబుల్ ఉంది. ఇది సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్ అండి. మనం బిఫోర్ చూసింది కాంట్రాస్ట్ చూసాం కదా, ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్. చక్కటి మంచి రెడ్ అండి, పర్ఫెక్ట్ రెడ్.
రెడ్, మంచి రెడ్.
ఎట్లా ఉందంటే అట్లా మనకు గాడిగా లేకుండా అట్లా డల్ కలర్ కాకుండా పర్ఫెక్ట్ రెడ్ కలర్ అండి. దాని స్పెషాలిటీ ఇదేనండి, మనం డైయింగ్ చేయించే స్పెషాలిటీ ఏంటంటే అంత బ్రైట్నెస్, అంత క్లాస్గా నీట్గా కనిపిస్తుంది శారీ అయితే. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి ఇలా వస్తుందండి. ఈ శారీ కాస్ట్ కూడా సేమ్ ప్రైస్ అండి, మూడు వేల నాలుగు వందల రూపాయలు. ఇందులో జస్ట్ ఒక టూ కలర్స్ క్రియేషన్ చేశానండి. టూ కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. గ్రే కలర్ చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ మనకు ప్లెయిన్ బ్లౌజ్. మూడు వేల నాలుగు వందల రూపాయలు అండి. మంగళగిరి పట్టు డిఫరెంట్ ఐటమ్స్ డిఫరెంట్ ప్రైస్లో చూసాము కదండి. చాలా బాగున్నాయి కదండి కలర్స్ అయితే. ఒక కలర్కి ఒక కలర్ డిఫరెంట్గా మనం చూసాం.